ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రమశ్రమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః న శృణ్వన్నాతభ్యస్సహనం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జిఆర్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నాలుగో తారీఖు నుండి పదిహేనో తారీఖు వరకు ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. మొట్టమొదటిగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం ఆర్థిక పరిస్థితుల్లో కొంత ఉత్సాహం ఉన్నప్పటికీ కూడా అప్పుల బాధలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కొత్త రుణాల కోసం చేసే ప్రయత్నాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే స్థిరాస్తి విషయాల్లో ఏర్పడినటువంటి విభేదాలన్నీ కూడా పరిష్కార పరిష్కారం అవ్వకుండా ఉండడం వల్ల నిరుత్సాహం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే చేపట్టిన వ్యవహారాలన్నీ కూడా మీకు చాలా ఆలస్యంగా అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యా విషయాల్లో శ్రమ అధికంగా ఉంటుంది, జాగ్రత్త చూసుకోండి. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఆహ్వానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే గృహ నిర్మాణ ప్రయత్నాలు కొంతవరకు అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి స్థల మార్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే విదేశీ ప్రయాణాలు అనుకూలంగా ఉన్నాయి. అలాగే వాహన యోగం కూడా ఈ రాశి వారికి ఉంది. అలాగే శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో మాత్రం కొంత జాగ్రత్తగా ఉండడం చాలా ఉత్తమమైన పని. అలాగే వీరు దుర్గాదేవి ఆరాధన మరియు శివారాధన చేసుకోవడం వల్ల కొంత ఉపశమనం కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వీరు దక్షిణామూర్తి శుభఫలితాలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా పనుల్ని పూర్తి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే సంఘంలో, సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ధనపరంగా అనుకూల వాతావరణం ఉంటుంది. అలాగే స్థిరాస్తి విషయంలో స్వల్ప వివాదాలు ఉన్నప్పటికీ కూడా వాటిని పరిష్కరించుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే గృహ నిర్మాణమైనటువంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించుచున్నాయి. అలాగే సంతాన విద్య విషయాల్లో అనుకున్న ఫలితాలు పొందుతారు. సంఘంలో ఉన్న ప్రముఖుల నుండి మీకు ఆహ్వానాలు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే నూతన బాధ్యతలు పెరిగినప్పటికీ కూడా ఉద్యోగంలో సమర్థవంతంగా నిర్ణయం నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి, కొంత జాగ్రత్త పడండి. అలాగే వీరికి శివారాధన, దుర్గాదేవి ఆరాధన, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పూజా కార్యక్రమంలో పాల్గొనడం వల్ల కొంత ఉపశమనం కలుగుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేయడం వల్ల మంచి ఉద్యోగ అభివృద్ధి, అలాగే సంతాన అభివృద్ధి కూడా జరుగుతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. చేపట్టిన వ్యవహారాల్లో విజయవంతంగా పూర్తి చేస్తారు. అలాగే అన్ని వైపుల నుండి కూడా ధనాదాయం అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీర్ఘకాలిక సమస్య నుండి కూడా బయటపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే కుటుంబ విషయాల్లో ఆలోచనలు, అలాగే కుటుంబ సభ్యులు మీ మాటకు విలువనిచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారాల్లో కూడా శుభవార్తలు అందే అవకాశాలు ఉన్నాయి. శత్రువులు కూడా మిత్రులయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగాల్లో ఊహించని పదవులు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధుమిత్రులతో స్వల్ప వివాదాలు ఉంటాయి, కొద్దిగా జాగ్రత్త పడండి. అలాగే మీరు ఆంజనేయ స్వామి అష్టకం, అలాగే దుర్గాదేవి ఆరాధన, గ్రామదేవత దర్శనాలు చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు కలిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారు ముఖ్యంగా గ్రామదేవత ఆరాధన చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు కలిగే అవకాశాలు నిండుగా గోచరిస్తున్నాయి. తదుపరి కర్కటక రాశి. కర్కటక రాశి వారికి స్థిరాస్తి విషయంలో సోదరులతో నూతన ఒప్పందాలు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే నూతన వాహనం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేసి అధికారుల నుండి కూడా మన్ననలు పొందే అవకాశాలు ఉన్నాయి. అలాగే సన్నిహితులు మీ నిర్ణయాల్ని సన్నిహితులు కానీ, అలాగే మీ వ్యాపార భాగస్వాములు కానీ మీ మాట వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. వాహన ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆరోగ్య సమస్యల నుండి కూడా ఉపశమనం లభిస్తుంది. అలాగే ఈ వారం ప్రారంభంలో ఇతరులతో, అలాగే వీరు ముఖ్యంగా ఆదిత్యాది నవగ్రహ దర్శనాలు చేసుకోవడం, అలాగే శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకోవడం వల్ల మీకు మంచి జరిగే అవకాశాలు కనిపిస్తాయి. సింహరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. అనుకున్న పనుల్లో అనుకున్న పనులన్నీ కూడా నెరవేరే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు విదేశీ ప్రయాణాల ఆటంకాలు తొలగుతాయి. అలాగే నూతన కార్యక్రమాలు చేపట్టిన అన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక వ్యవహారాల అనుకూలత వాతావరణం కనిపిస్తుంది. దీర్ఘకాలిక సమస్యల నుండి కొంతవరకు బయటపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు చేసినట్టుగైతే వారికి తప్పక విజయం సిద్ధిస్తుంది. అలాగే సంఘంలో పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారం విస్తరించడానికి చేసే ప్రయత్నాలు అన్నీ కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన ఫలితాలు పొందుతారు. వారాంతరంలో వివాదాలకు దూరంగా ఉండండి. అలాగే స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నవి. ఖర్చులు అదుపు చేయడం చాలా ముఖ్యమైన పనిగా చెప్పడం జరుగుతుంది. వీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలు మరియు శివ ఆరాధనలు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలు మరియు శివారాధనలు చేయడం వల్ల, ముఖ్యంగా దుర్గాదేవి అమ్మవారికి కుంకుమ పూజలో పాల్గొనడం వల్ల శుభ ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కన్యరాశి. కన్యరాశి వారికి ఆదాయం అంతగా కనిపించకపోయినా సౌకర్యాలకు ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి వివాదాలు సద్దుమరుగుతాయి. అలాగే మిత్రులతో మనస్పర్ధలు తొలగుతాయి. ఒక ముఖ్యమైన విషయంపై మీరు నిర్ణయం అనుకూల ఫలితాలని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆత్మవిశ్వాసంతో వ్యవహారాలు పూర్తి చేస్తారు. గృహ వాహన కొనుగోలు ప్రయత్నాలు కలిసి వస్తాయి. జీవిత భాగస్వామితో కలిసి పుణ్యక్షేత్రం దర్శనం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వృత్తి ఉద్యోగాల్లో స్థాన చలనం కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే అధికారుల నుండి ఊహించని అనుకూలత, అలాగే మీ మాటకు విలువనివ్వడం జరుగుతుంది. అలాగే వీరు ఆంజనేయ స్వామి వారికి సింధూరార్చన, అలాగే పత్ర పూజ కార్యక్రమం చేయడం వల్ల మరియు సుబ్రహ్మణ్య స్వామి వారికి క్షీరాభిషేకం చేయించడం వల్ల మంచి శుభ ఫలితాలు కలిగి వ్యాపార రీత్యా అభివృద్ధి జరుగుతుంది. అలాగే నవగ్రహ దర్శనాలు చేయడం వల్ల చాలా ఉన్నత స్థానాలకు వెళ్ళే అవకాశాలు గోచరిస్తున్నాయి. తదుపరి తులారాశి. సమయానికి దయ ధన సహాయం లభించడమే కాకుండా కొన్ని పనుల్లో ప్రయత్నాలు కూడా. తదుపరి తులారాశి. సమయానికి ధన సహాయం లభించదు. అలాగే కొన్ని పనుల్లో ప్రయత్నాలు కూడా కలిసి వచ్చే అవకాశాలు కనిపించట్లేదు. అలాగే చేపట్టిన వ్యవహారాల్లో చేసే ఆలోచనలు అన్నీ కూడా నత్తనడకన సాగుతాయి. అనుకోకుండా ఇతరులతో కొన్ని విభేదాలు కలిగినప్పటికీ ఆత్మవిశ్వాసంతో మెలగడం మంచిది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. వ్యాపారాలు కొంత నిరాశపరుస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో ఆకస్మిక మార్పులు సంభవించే అవకాశాలు ఉన్నాయి. విద్యారంగం వారికి విదేశీ ప్రయాణాలు కొంత అనుకూలంగా ఉంటాయి. అలాగే వీరికి నూతన వాహనం కొనుగోలు చేస్తారు. ధనపరంగా ఇతరుల నుండి కూడా సహాయం కొంతమేరకు సంతృప్తికరాన్ని ఇస్తుంది. వీరు వెంకటేశ్వర స్వామి వారి దర్శనం, అలాగే విష్ణు ఆలయాలకి దర్శనం చేసుకోవడం వల్ల, అలాగే గ్రామదేవత ఆరాధనల వల్ల వీరికి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి పంచామృత అభిషేకాలతో పంచామృతాలతో అభిషేకం చేయించడం వల్ల వృత్తి పరంగా, వ్యాపార పరంగా, అలాగే జాతకరీత్యా కూడా కొంత ఉపశమనం కలుగుతుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి చాలా కాలంగా పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే సోదరులతో ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగుతాయి. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. దీర్ఘకాలిక రుణాలను తీర్చగలుగుతారు. అవసరానికి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధుమిత్రులతో ఉత్సాహంగా గడుపుతారు. వాహనయోగం ఉంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగాల్లో ముఖ్యంగా ఉద్యోగాల్లో అదనపు బాధ్యతల నుండి కొంత ఊరట లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు కలుగుతాయి. కాబట్టి వీరు ముఖ్యంగా శివారాధన మరియు ఆంజనేయ స్వామి వారికి ఆరాధన మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పూజలు చేసుకోవడం వల్ల వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కూడా మంచి అభివృద్ధి కలుగుతుంది. తదుపరి ధనుస్సు రాశి. ఈ ధనుసు రాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో ప్రతిభ వెలుగులోకి వస్తుంది. ధనాదాయం బాగుంటుంది. అలాగే వ్యాపార విస్తరణకు మంచి తరుణం ఇది. అలాగే ఉన్నత హోదా పెరుగుతుంది. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా అన్నీ కూడా చక్కగా పూర్తవుతాయి. విద్యా విషయాల్లో శ్రద్ధ చూపించడం మంచిది. కుటుంబ సంబంధిత వివాదాల నుండి పరిష్కారాలు దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని ఆలోచనలు ఆచరణలో పెడతారు. ముఖ్యమైన వ్యవహారాల్లో నూతన నిర్ణయాలు కలిసి వస్తాయి. వారం మధ్యలోన స్వల్ప అనారోగ్య బాధలు ఉంటాయి. వాటిని అధిగమించే ప్రయత్నాలు చేయండి. వీరు ముఖ్యంగా శివారాధనలు, అలాగే దక్షిణామూర్తిని దర్శించడం, అలాగే వెంకటేశ్వర స్వామి వారికి దర్శనాలు చేసుకోవడం వల్ల, పూజలు చేసుకోవడం వల్ల మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. తదుపరి మకర రాశి. భూ సంబంధిత క్రయ విక్రయాలు అనుకూలంగా సాగుతాయి. చేపట్టిన పనుల్లో అవరోధాలు అధిగమిస్తూ ఆర్థిక పరంగా ఉత్సాహం ఉంటుంది. సన్నిహితులతో ఏర్పడినటువంటి సన్నిహితులతో ఏర్పడినటువంటి వివాదాలను కుటుంబ సభ్యుల సహాయంతో పరిష్కరించుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారాల్లో పరిస్థితులు అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు శ్రమ తగినటువంటి ఫలితం వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. అలాగే అనేక అనేకమైనటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొని ప్రశంసలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు బంధుమిత్రుల నుండి కూడా మీరు అనుకోని విధంగా ఆహ్వానాలు కూడా అందే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా ఒడిదుడుకులు తొలగి ప్రశాంత వాతావరణం మధ్య సాఫీగా సాగుతుంది. అలాగే వీరు చేయాల్సినటువంటి పూజలు ఏంటంటే శివ ఆరాధన, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మరియు దుర్గాదేవి, లలితా పరమేశ్వరీదేవి ఆరాధన, అంటే లలితా సహస్రనామ పారాయణ చేయడం చాలా మంచి ఫలితాన్ని అందజేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరికి లలితా సహస్రం పారాయణ చేయడం వల్ల ధనవృద్ధి చక్కగా పెరిగి అనుకున్న పనులన్నీ కూడా చక్కగా ఉంటాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి సమాజంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. కుటుంబ వ్యవహారాల్లో తీసుకున్న నిర్ణయాలు అందరికీ ఆశ్చర్యాన్ని పరుస్తాయి. విద్యారంగం వారికి ఫలితాలు ఆశించిన విధంగా ఉంటాయి. ఆధ్యాత్మిక సేవ మరియు ఆధ్యాత్మిక సేవ మరియు అనేకటువంటి కార్యక్రమాల్లో ఆహ్వానాలు అందుతాయి. శత్రు సంబంధిత సమస్యలపై పైచేయి సాధిస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. వ్యాపారాల్లో ఆశించిన ఫలితాలు అందుకుంటారు. ఉద్యోగ విషయమైనటువంటి అధికారుల అండదండలు నెరవేరుతాయి. అలాగే వీరు ఇంద్రాకృత లక్ష్మీ స్తోత్రము, అలాగే మహాలక్ష్మి ఆరాధన చేయడం వల్ల, అలాగే దుర్గాదేవికి కుంకుమార్చనలో పాల్గొనడం వల్ల మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి కుటుంబ విషయమైనటువంటి ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. సమాజంలో ప్రముఖుల నుండి విలువైన సమాచారం సేకరిస్తారు. ఆర్థిక ఒడిదుడుకుల నుండి కూడా కొంత ఉపశమనం కలుగుతుంది. స్థిరాస్తి వివాదాలు తొలగుతాయి. ప్రయాణాల్లో నూతన వ్యక్తులతో పరిచయాలు లభిస్తాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. మిత్రుల నుండి కూడా ఆశించిన సహాయం లభిస్తుంది. దైవ సం దైవ దర్శనాలు చేసుకుంటారు. మీరు ఆలోచన చేసేటువంటి ఆలోచనలు కుటుంబ సభ్యులు ఆదరిస్తారు. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరు నరసింహస్వామి ఆరాధన మరియు పంచముఖేశ్వర స్వామి వారి ఆరాధన ఆరాధన చేయడం వల్ల వీరు పంచముఖేశ్వర స్వామి వారి ఆరాధన చేయడం వల్ల కనుదృష్టి గ్రహదోషం నుండి కూడా విముక్తి కలిగి మంచి శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఈ వారం ద్వాదశ రాశుల రాశి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. మళ్ళీ వచ్చే వారం కలుద్దాం. నమస్కారం. స్వస్తి.